మిమ్మల్ని ఏదో మేము సాటిస్ఫాక్షన్ చేయాలని, మిమ్మల్ని ఏదో మీరేదో సాటిస్ఫాక్షన్ అవ్వాలనే ఉద్దేశంతో మాట్లాడట్లేదు. మా అంతరాత్మలో మాకు ఏమనిపిస్తుందో అది చెబుతున్నాం అనమాట. ఏదో మిమ్మల్ని కవర్ చేయడానికి కోసం సినిమాలో డైలాగులాగా మిమ్మల్ని మెచ్చేలాగా నచ్చేలాగా మాట్లాడాలనే ఉద్దేశం.
వచ్చారట.
ఓకే, ఇట్లా ఇట్లా ఇట్లా
రండి
ఇట్లా ఏం లేదనమాట.
గురుజీ.
రా
గురుజీ
మాస్టర్,
వాడు అడుగుతున్నాడు కదా,
రామైనా బ్రో, రా మైనా రా. రాయి దగ్గర కూర్చోండి, మాటలు మాట్లాడుతాను రెడీ చదువుకున్నట్టు
బుద్ధుడు ఉందంట. అడుగుతుంది
మాట్లాడదా.
దీని మీద ఒక డైలాగ్.
అది డైలాగ్ రండి.
ముగ్గురు.
గురువుగారు ఈ బొమ్మలను చూసి దీన్ని అలా వెనకరా, దీని గురించి ఏమనుకుంటున్నారు మీరు?
మాస్టర్ గారు, ఈ బొమ్మల గురించి నాకు ఈ చూడంగానే ఒక ఆలోచన ఏమొచ్చిందంటే, యాక్చువల్గా ముగ్గురు మూడు బొమ్మలు కలిసి ఉన్నాయి, విడివిడిగా లేవు, ఒకరినొకరు పట్టుకున్నారు కాబట్టి ఈ మూడు గుణాలకు సంకేతమై ఉంది.
రండి.
మూడు గుణాలు అంటే సత్వ, రజ, తమ గుణం. ఈ మూడు కూడా విడివిడిగా కాకుండా ఒకటే అయ్యి సత్వగుణంలో ఉంటే ఆ ముగ్గురు కూడా వేరు వేరు లేకుండా ఒకే విధంగా నడుస్తుంది అన్నాడు.
అబ్బా
ఇక
అంటే అబ్బా సూపర్ పాయింట్, సూపర్ పాయింట్.
మంచి పాయింట్, మంచి పాయింట్.
మనస్సు, బుద్ధి అంటే ఇవన్నీ కూడా కలిసి, అంటే ఏ కూడా ఒకటి పక్క పక్క లాగా ఉన్నానా చెప్పండి గురు.
సత్వగుణం, రజోగుణం, తమోగుణం అని మూడు ఉంటాయి.
ఓకే.
ఈ మూడు గుణాల ప్రభావము సపరేట్ సపరేట్ ఉంటుంది. ఇక్కడ ఈ బొమ్మలో కనపడేది ఏంటంటే మూడు గుణాలు కూడా ఒకటే, ఒకరినొకరు కలిసి ఉంటే ఇంకా కొట్లాటలు ఏం లేవు.
అబ్బా
మూడు కనపడటానికి మూడు ఉన్నాయి కానీ ఒకే విధంగా ఆ ఆలోచనలు ముగ్గురికి ఉన్నాయి కాబట్టి, ఒకే ఆలోచన ఉంది కాబట్టి ఇంకా కొట్లాటలు అనేటివి ఉండేవి అన్నట్టు. అందుకే ప్రతి మానవుడు కూడా సత్వ రజోతమ గుణం ఉన్నప్పటికీ కూడా సత్వగుణంలోనే ఈ రెండు గుణాలు కూడా ఈ సత్వగుణంలోనే కలిసి ఇంకా కొట్లాటలు లేవు, ఇంకా ఏవి లేవు, నాకు అది కావాలి ఇది కానీ బాగా రాగం లేదు.
కలిపి కలిసి కలిసిపోతే రాగం లేదు, దేశం
అప్పుడు చూసినటువంటి ఆనందము ఈ ముగ్గురు ఇంకా కొట్లాట లేకుండా ఐక్యమత్యం ఏ విధంగా ఉన్నారో అట్లనే సంసారం చేసేటువంటి వాళ్ళు ఇంట్లో కూడా భర్త చెప్పినట్టు భార్య వినాలి, భార్య చెప్పినట్టు భర్త వినాలి, నేను చెప్పినట్టే వినాలి అంటే కొట్లాటలు అవుతాయి. ఇట్లా ముగ్గురు కలిసి ఉండరు. కలిసి ఈ ఇద్దరే కలిసి ఉండకుంటే ఇంకా అక్కడ అస్తవ్యస్తంగానే ఉంటుంది, ఆ ఇల్లు కూడా నెగిటివ్ థాట్స్ తోటే నిండి ఉంటుంది.
ఇద్దరు కలిసిన ముగ్గురు ఒక 5 మంది ఉన్నా 5 మంది కూడా ఒక సబ్జెక్ట్ మీదనే, అంటే ఒక పెద్ద మనిషి మీదనే ఎవరైతే నడుస్తారో అట్లనే సత్వగుణంతో నడిస్తే వాళ్ళ కొట్లాటలు కానీ ప్రశాంతతనే ఉంటుంది. ఈ బొమ్మను చూసి నాకు ఇది గుర్తు రావటం జరిగింది.
Excellent point.
గురుగారు చూడు, ఇది అంటే ఇది పక్కనే చూస్తుంటే ఎంత నీట్గా మనకు అనిపిస్తుందో. ఏది కూడా మనం మన బొల్లు కావచ్చు, మన చుట్టూరు ప్రపంచం కావచ్చు, మనం కావచ్చు, మనం పెట్టుకునే దాన్ని బట్టే ఇది ఈ ఉంటున్నాయి అనేది తెలుస్తుంది.
అవును.
చూడు ఎంత నీట్గా వీళ్ళు గోడలాగా దీన్ని చిత్రీకరించబడింది అనమాట.
ఓకే.
మన చుట్టుపక్కల ఉండేవాళ్ళు మన అందరం కానీ మనం ఎలా ఉండాలో అనుకుంటున్నామంటే అలా ఉంటుందన్నమాట నా మిత్రులారా. దీన్ని బట్టి మీ అభిప్రాయం ఈ గిన్నెలు పక్షుల సౌండ్ల గురించి, పొద్దున్నే పక్షులు ఎందుకు సరదాగా ఎందుకు అరుస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటాయి గురుగారు?
అవి పొద్దున్నే ఎందుకు ఎంజాయ్ చేస్తాయంటే నాకు ఒకటి అర్థమైందంటే రాత్రి అంతా అంధకారం ఉంటే చీకటి ఉంటుంది. ఎప్పుడైతే సూర్యుని ఒక వెలుతురు మెల్లమెల్లగా వెలుతురు అవుతుంటే అవి ఆనందపడుతుంటాయి. ఇంకా మనం పగలవుతుంది, ఇంకా మనం ఆహ్లాదకరంగా ఉందాము, అవి సంతోషకరం వ్యక్తపరుస్తున్నాయి అన్నట్టు. అవి కిలకిల రవాలు అవన్నీ కూడా
ఎస్, అందుకని పొద్దున్నే అంటే పొద్దున్నే మార్నింగ్ శుభోదయాన్ని అయ్యే నవ్వులు అనమాట. అయ్యి మనకు అర్థం కావట్లేదు కాబట్టి కిల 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 ఆనందంగా ఎంజాయ్ చేస్తుంది అనమాట.
ఆహ్లాదకరంగా ఉండే అన్నట్టు
ఇవి
ఎంజాయ్ చేస్తున్నాయి అన్నట్టు. అట్లనే జనాలు కూడా ఆ విధంగా ఎంజాయ్ చేస్తే
పొద్దున్నే పొద్దున్నే లేచి ఫ్రెష్గా భగవంతుడు సత్యాన్ని తెలుసుకొని మాట్లాడుకుంటూ
అలా చేస్తూ ఉంటే వాళ్ళు కూడా పక్షుల్లాగా ఆనందంగా రవాలు పాడుతూ ప్రశాంత స్థితిలో ఉండటం జరుగుతుంది.
Thank you, thank you.